హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట ముప్పై ఆరవ భాగం. వీరవర్మ కథ. తాళధ్వజుడు తన కుమారులందరికీ వేరువేరు విద్యా మందిరాలు, వ్యాయామశాలలు కట్టించి తగిన ఉపాధ్యాయులను నియమించి చదువు చెప్పించసాగాడు. వారిలో వీరవర్మ సుధన్వుడు పదహారేళ్ల వయసు వచ్చేసరికే ధనుర్వేదమంతా పూర్తిగా అభ్యసించి ఇతర విద్యల్లో కూడా అద్భుతమైన ప్రజ్ఞ సంపాదించారు. ఒకరోజు వీరవర్మ తన తమ్ముడితో కలిసి తండ్రి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మేమిప్పుడు ధనుర్విద్య అంతా గ్రహించడంలో దిగ్విజయయాత్ర చేయాలనుకుంటున్నాం, అనుజ్ఞనివ్వండి అనగా అతడు మీ తల్లిని అడగండి అంటూ పక్కనే ఉన్న ఆమెను చూపించాడు. వాళ్ళు ఆమెను అడగగా, పుత్రులారా, మీరు విద్యామందిరం నుంచి ఇంటికి వచ్చేంతవరకే ఎన్నో యుగాలుగా నాకు అనిపిస్తుంటుంది. అటువంటిది మీరు విదేశీ యాత్రకు వెళ్తే నేను బతకగలనా? దిగ్విజయం అంటే మాటలా? మహావీరులతో పోరాడుతున్నప్పుడు పదునైన ఆయుధాలతో మిమ్మల్ని బాధిస్తారు. ఇంటి దగ్గరే యువరాజుల్లా సుఖించక కయ్యానికెందుకు కాలు దువ్వుతారు? యుద్ధానికి వెళ్ళొద్దు అంటూ వాళ్ళని బ్రతిమలాడింది. అప్పుడు వీరవర్మ నవ్వుతూ, తల్లి, నువ్వు క్షత్రియ పుత్రికవి కాదా? మునికన్యలా పిరికిగా మాట్లాడుతున్నావేంటి? వీరమాతలు ఇలా అంటారా? యుద్ధాలు చేయకపోతే రాజపుత్రులకు పేరెలా వస్తుంది? ఆరు నెలల్లో తిరిగి వస్తాం, అభ్యంతరం చెప్పక అనుమతినివ్వు అని ప్రార్థించడంతో ఏమీ మాట్లాడలేక విజయోస్తు అని దీవించి ఆమె వాళ్ళని పంపించింది. ఆ రాజకుమారులిద్దరూ చక్కగా అలంకరించుకొని యుద్ధ సాధనాలు సమకూర్చుకొని చతురంగ బలాలు వెంటరాగా తూర్పు దిక్కుగా వెళ్ళి అంగ, వంగ, కళింగాది దేశాలకు చేరి శరణు కోరిన రాజులను కరుణించి ఎదిరించిన రాజులను యుద్ధంలో ఓడించి అలా ఎన్నో దేశాలను జయించి తమ కీర్తిని అన్ని చోట్లా వ్యాపింపజేసి తల్లికిచ్చిన మాట ప్రకారము గడువు తేదీలోగా ఇంటికి చేరటానికి తిరుగు ప్రయాణమయ్యారు. అడవి మధ్యలోకి చేరిన వారు వారి సైన్యము అలసిపోవటం వలన అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. అంతలో ఒకడు వచ్చి, ఈ తపోవనమంతటినీ మీ సైన్యం నాశనం చేసిందని మహర్షి ఆగ్రహానికి గురైతారని చెప్పడంతో అతడికి నమస్కరించి వీరవర్మ, స్వామి, మీరెవరి శిష్యులు? ఇది తపోవనమని తెలియక ఇక్కడ విడిది చేశాం, క్షమించండి, మేం వెళ్ళిపోతాము అన్నాడు.
అందుకు ఆ శిష్యుడు, మీరిప్పుడే వెళ్ళొద్దు, మా గురువుగారు ఇక్కడికి దగ్గరలోనే ఉన్నారు. ఆ మహాత్ముని దగ్గరకొచ్చి చేసిన తప్పు చెప్పి అనుమతి అడిగే వెళ్ళండి, లేకపోతే ప్రమాదము అని చెప్పడంతో వీరవర్మ ఆ శిష్యుడి వెంట సామాన్య వేషంలోనే అతని గురువు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మహాత్మా, నేను తాళధ్వజుడు అనే రాజకుమారుణ్ణి. నా పేరు వీరవర్మ. నా తమ్ముడు సుధన్వుడితో కలిసి దిగ్విజయ యాత్ర చేసి తిరిగి వస్తూ ఈ వనంలో విశ్రమించాం. మా వల్ల మీ ఆశ్రమానికి నష్టం వాటిల్లిందని మీ శిష్యుడు చెప్పాడు. మా తప్పు మన్నించి మేము వెళ్ళటానికి అనుమతినివ్వండి అని ప్రార్థించాడు. దాంతో ఆ మహర్షి, ఓహో, నువ్వు తాళధ్వజుని కుమారుడివా? ఈ విషయం తెలియక మా శిష్యుడు మిమ్మల్ని ఆదలించాడు. పోనీలే, అది మంచికే జరిగింది. మా ఆతిథ్యం తీసుకుని వెళ్ళండి. ఈ తపోవనంలో ఉన్న కొండ మీద నిలబడి చూస్తే దిక్పాలకుల నగరాలు కనిపిస్తాయి. ఇంకా చాలా వినోదాలున్నాయి, వాటన్నిటినీ చూడొచ్చు అనటంతో కాదంటే అతను ఆగ్రహిస్తాడని భావించి ఇష్టం లేకపోయినా అంగీకరించాడు. వనానికి భంగం కలిగించకుండా సైన్యాన్ని చూసుకోమని తమ్ముడికి వార్త పంపించి ఆ కొండమీది విశేషాలు చూపించమని వీరవర్మ మహర్షిని కోరాడు. అప్పుడొక శిష్యుడిని దగ్గరికి పిలిచిన ఆ మహర్షి, ఇతడు సామాన్యుడు కాదు, మహావీరుడు, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి చూపించు, మర్యాదలు పాటించి ప్రాణాలు కాపాడుకో అని పంపించాడు. ఆ శిష్యుడు వీరవర్మని కొండపైకి ఎక్కించి వింతలన్నీ చూపించి ఆనందం కలిగించాడు. అక్కడొక పెద్ద ద్వారం లాంటిది కనిపించడంతో అదేమిటని వీరవర్మ అడుగగా, దీని లోపలికి వెళ్ళి చూస్తే దిక్పతుల నగరాలు కనిపిస్తాయని, ఈ తలుపులు తెరవటం బలశాలులకే సాధ్యమైతుందని నువ్వు ఒక చెయ్యి వేయమని శిష్యుడు కోరటంతో వీరవర్మ ఒక్క తోపుతో వాటిని తెరిచేశాడు. విశాలంగా ఉన్న ఆ గుహగోడలు చిత్ర విచిత్రమైన విగ్రహాలతో ఉన్నాయి. ఇద్దరూ అందులో నడవటం మొదలుపెట్టారు. ఎంతకీ ఆ నగరాలు కనబడకపోవటంతో వీరవర్మ శిష్యుణ్ణి అడగగా, దగ్గరికి వచ్చేశామని, అదుగో ఆ బల్ల మీద నిలబడి చూస్తే కనిపిస్తాయని ఒక బల్లని చూపించాడు. అది నిజమని నమ్మిన వీరవర్మ చటుక్కున ఆ బల్ల మీదకెక్కగా దాని పట్టు సడలి అది ఒక కన్నంలోకి జారిపోయింది. ఆ సొరంగము గుండ్రంగా నునుపుగా ఉండటంతో అతడికి పట్టుకోవటానికి ఏ ఆధారమూ కనిపించలేదు. అంతా చీకటిగా ఉన్న ఆ సొరంగంలో జారిపోతూ ఉండటంతో అతడికి నొప్పి కలిగింది.
ఆ మాయావి తనని మోసం చేశాడని, దీనివల్ల అతడికేం లాభం వస్తుందోనని, తనకొచ్చే ఆయాసానికి ప్రాణం పొయ్యేలా ఉందని, తన తల్లి మాట అప్పుడే విని ఉంటే ఇంత జరిగేది కాదని, తన జాడ తెలియక ఇప్పుడెంత బాధపడతారోనని, తనను వెతుక్కుంటూ వచ్చి తమ్ముడు కూడా ఇతడి బారిన పడతాడేమోనని రకరకాలుగా ఆలోచిస్తున్న వీరవర్మకి స్పృహ తప్పింది. ఒకరోజంతా జారి జారి అతడొక శిలాఫలకం మీద ఉన్న ఇసుక పరుపు పైన పడ్డాడు. అలా పడటంతోనే అతడి తల మీద రాయితో గట్టిగా కొట్టబోయిన రాక్షసుడిని లంబోదరి అనే నిశాచరి వారించింది. ఇంకా ప్రాణముంది కాబట్టి ఇతణ్ణి చంపి రాజుగారి వంటశాలకు తీసుకువెళ్ళాలి కదా అని ఆ రాక్షసుడు అడగటంతో, వద్దు, నరాంతకుడు నీకు తెలుసు కదా, అతడి భార్య గర్భవతి అయింది, తాజా నరమాంసం తినాలని ఆమెకు కోరికగా ఉందట, అందుకని రోజు నరాంతకుడు నన్ను అడుగుతున్నాడు. ఎల్లుండి ఆమె సీమంతానికైనా నరమాంసం ఏర్పాటు చేయమంటున్నాడు. ఇప్పుడే ఇతన్ని చంపేస్తే ఎల్లుండికి శవం కుళ్ళిపోతుంది. ఎలాగూ స్పృహలో లేడు కాబట్టి అప్పటికి ప్రాణం పోతుంది, లేకపోతే వాళ్లే చంపేస్తారు. ఈ శరీరాన్ని తట్టలో పెట్టుకొని తీసుకువెళ్ళి అతడికిచ్చేసిరా. రాజుగారి వంటగాళ్ళు అడిగితే ఈరోజు శిలామంత్రం నుంచి ఏ కళేబరమూ పడలేదని చెబుదాం అని లంబోదరి చెప్పింది. దాంతో వీరవర్మ శరీరాన్ని తట్టలో పెట్టి ఆ రాక్షసుడు మోసుకుంటూ తోటవైపుకు వెళ్ళాడు. అప్పుడు ఆ నగర ప్రభువైన వజ్రకంఠుడి కుమార్తె పద్మసేన తన చెలికత్తె ద్విజటతో కలిసి గుర్రపు బండి మీద పూల తోటలోకి వెళ్ళి తిరిగి వస్తూ దైవవశాన ఆ కుంభుడికి ఎదురుపడింది. కుంభుడు ఆమె రాజపుత్రిక అని గ్రహించి భయంతో వెనక్కి వెళ్ళిపోవాలనుకున్నాడు. అతన్ని అనుమానించిన ఆమె, నువ్వెవరువు? నిన్ను చూస్తుంటే ఏదో ఎత్తుకెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుంది, నిజం చెప్పు అని అడగటంతో అతను వణికిపోతూ ఇలా అన్నాడు. తల్లి, నేను రాజుగారి దాసుణ్ణి, శిలాయంత్రాన్ని పర్యవేక్షించే లంబోదరి కింది స్థాయి పనివాణ్ణి. నా పేరు కుంభుడు. లంబోదరి పంపించగా వెళుతున్నాను అని చెప్పాడు. ఆ తట్టలో ఏముందో చూపించమని అడగటంతో వాడి దాన్ని కిందకు దించి మూత తెరిచాడు. అందులో ఉన్న ఆజానుబాహుడు, సుందరరూపుడు, తేజోవంతుడు అయిన రాజపుత్రుణ్ణి చూసి పద్మసేన బండి దిగి, చెలి, ఇతడు మన లోకం వాడు కాదు, ప్రాణం మాత్రం ఇంకా ఉంది అంటూ అతన్ని గంపలో ఎందుకు అలా నొక్కిపెట్టి తెచ్చావు అని అడిగి నిజం చెప్పలేకపోతే శిక్షిస్తాననటంతో భయపడిన కుంభుడు, తల్లి, ఇతడెవరో నాకు తెలీదు. యంత్రశిలా ఫలకం నుంచి పడటంతో ఇతన్ని నరాంతకుడి ఇంటికి తీసుకుపోమని లంబోదరి చెప్పింది అంటూ ఆ వృత్తాంతమంతా వివరించాడు.
యంత్రశిలాఫలకమంటే ఏమిటని ఆమె అడగటంతో సకురాలు ఇలా చెప్పసాగింది. అది ఒక బోనులాంటి యంత్రమని, భూలోకంలో చిత్రకూటమనే నగరంలో ఆలంబసుడనే రాక్షసుడు మునివేషంలో ఒక కొండను ఆశ్రయించుకొని ఉన్నాడని, ఆ కొండ మీద ఒక ద్వారం ఉంటుందని, అది తెరిస్తే ఇక్కడికి ఒక సొరంగ మార్గం ఉంటుందని, అటుగా వచ్చిన మనుషులను ఆలంబసుడు కొండ మీది విశేషాలు తెలియచేస్తానంటూ పైకి తీసుకొని వెళ్ళి సొరంగంలోకి వదిలేస్తాడని, ఇక్కడికి చేరిన ఆ దేహాలు కింద పడి ముక్కలు కాకుండా ఉండేందుకు ఇసుకతో పరుపు వేయించారని, ఇక్కడ పడగానే బడితతో కొట్టి చంపి ఆ మాంసాన్ని మీ తండ్రి తినటానికి తీసుకువెళ్తారని, ఈ యంత్రాన్ని మయుడు నిర్మించాడని, సొరంగంలాంటి ఆ గుహలో ఒక చిన్న పూసపడినా దొర్లుకుంటూ వచ్చి ఇక్కడికి చేరుతుందని ద్విజట చెప్పింది. ఈ విషయం నాకు నా తల్లి చెప్పింది. పాపం, ఇతడి మొహం చూస్తుంటే ఉత్తమ వంశంలోని వాడిగా తోస్తోంది. ఆలంబసుడి మాయలో చిక్కుకొని ఇక్కడికి చేరి నరాంతకుడి భార్యకు ఆహారమైతున్నాడు. విధినెలా తప్పించగలము అని కూడా అనటంతో రాజపుత్రిక ఇలా అంది. దైవ సంకల్పం మరొక విధంగా ఉండబట్టే ఇతను మన కంటపడ్డాడు. ఇతన్ని మన ఇంటికి తీసుకుని వెళ్ళి బ్రతికిద్దాం. ఇతడి వృత్తాంతం తెలుసుకున్నాక చేయవలసిన పనేమిటో ఆలోచిద్దాం. ఇతడి అద్భుత సౌందర్యము నన్ను మోహంలో పడేసింది. బ్రతికించుకోగలిగితే నా పూర్వపుణ్యం ఫలించిందే అనుకుంటాను అని చెప్పి ఆమెను ఒప్పించింది. తర్వాత పరిచారిక కుంభుడితో, రాజుగారు తినాల్సిన నరమాంసము తెలియకుండా మరొకరి కోసం తీసుకుపోతున్నావు. ఇది పెద్ద నేరం. పో, రాజపుత్రిక మంచిది కాబట్టి నిన్ను క్షమించింది. ఈ కళేబరాన్ని మేం తీసుకుపోతాం అని చెప్పి అతన్ని పంపించేసింది. జాగ్రత్తగా ఆ దేహాన్ని బండిలోకి ఎక్కించి కనబడకుండా తమ వస్త్రాలు కప్పి అంతఃపురానికి తీసుకుని పోయి మెత్తడి పాన్పు మీద పడుకోబెట్టారు. తైలంతో మర్దన చేసి గాయాలకు కట్లు కట్టి వేడి నీళ్లతో కాపడం పెట్టి చిన్నపిల్లవాడికి తాగించినట్లు పాలు తాగించి అతడికి అనేక ఉపచారాలు చేయగా నెల రోజులయ్యాక కళ్ళు తెరిచి చూశాడు. ఆహా, ఆ సొరంగంలో పడిన నేను ఈ అద్భుత మందిరంలోకి ఎలా వచ్చాను? నాకు సేవలు చేస్తున్న ఈ యువతులెవరు? గుహలోకి వెళితే దిక్పాలకుల నగరాలు కనిపిస్తాయని ఆ మహర్షి చెప్పాడు కాబట్టి ఇది స్వర్గలోకమే అయి ఉంటుంది. వీళ్ళు దేవకన్యలై ఉంటారు. అనవసరంగా అతన్ని నిందించాను అనుకుంటున్న అతని దగ్గరకు వచ్చిన రాజపుత్రిక అతడి ఒళ్ళు నిమిరి ముఖం తుడిచి బంగారు గిన్నెలో పాలు తెచ్చి, సుందరుడా, నా అదృష్టం కొద్దీ బతికావు, ఈ పాలు తాగు అని లాలించి గిన్నె ఇవ్వగా అతడు తాగి ఆమె వంక పరీక్షగా చూశాడు.
నువ్వెవరు? ఇక్కడికి నేనెలా వచ్చాను అని అతడు అడుగగా, ముందుగా మీ వృత్తాంతం తెలియజేశాకే మా విషయాలు తెలియజేస్తాము అని ఆమె బదులిచ్చింది. దాంతో అతడు తాను తాళధ్వజుని కుమారుడునని, తమ్ముడితో కలిసి దిగ్విజయయాత్ర చేస్తూ మునిని కలుసుకొని చిత్రకూట పర్వతమెక్కి సొరంగంలో పడిపోయానని ఆ వృత్తాంతమంతా చెప్పి తనకి అంతవరకే గుర్తున్నదని, తర్వాతేం జరిగిందో తెలియదని, ఆ మహర్షి చెప్పిందే నిజమైతే ఇది దిక్పతుల నగరాలలో ఒకటి అయి ఉంటుందని, నువ్వు దేవకన్యవై ఉంటావని అన్నాడు. అందుకు పద్మసేన చిరునవ్వుతో, నీ సందేహం నిజమేనని, ఇది స్వర్గలోకమేనని, తాను రంభనని, ఆమె తన చెలికత్తే అని, తాము దేవవేశలవటం వలన నిన్ను ముట్టుకున్నా తప్పేమీ ఉండదని, హాయిగా విశ్రమించమని, కావలసినవి అడిగి తెప్పించుకోమని, సొంత ఇంటిలా భావించమని చెప్పింది. నీ మాటలు పరిహాసాల్లా అనిపిస్తున్నాయి అని అతడు అనటంతో సందేహం వద్దని, తాను రంభనేనని, నిర్భయంగా తనని అనుభవించవచ్చునని పద్మసేన చెప్పింది. దేవతలు రెప్పవేయరని రాయబడి ఉంది కదా, నువ్వే రంభవైతే నీ కళ్ళు ఎందుకు మూసుకుంటున్నాయి అని వీరవర్మ అడగగా, పురాణాల్లో చెప్పిందంతా నిజం కాదు. ఒకప్పుడు రెప్ప పడకుండానే ఉండేది. కానీ చాలా కాలం అవటం వలన బరువెక్కి రెప్పలు వాలుతున్నాయి అని ఆమె బదులిచ్చింది. ఆ మహర్షి అనుగ్రహం వలన మీరు అదే శరీరంతో స్వర్గలోకం చేరారని, తిరిగి మీ లోకం వెళ్ళటం సాధ్యం కాదని పురాణాలలో చదివి మీరు తెలుసుకున్న దాని ప్రకారము ఇక్కడ సకల సౌఖ్యాలు అనుభవిస్తూ కాలం గడపవచ్చునని, మీ భుజ పరాక్రమం తీరిపోయేలా ఇక్కడ ఉన్న వీరులతో పోరాడవచ్చునని పద్మసేన వీరవర్మతో చెప్పింది. ఇంతలో తనతో మాట్లాడటానికి తన తల్లి వస్తుందని పరిచారిక ద్వారా తెలుసుకున్నామే అతన్ని లోపలే ఉంచి తలుపు వేసి చావడిలోకి వచ్చి కూర్చుంది. పద్మసేన తల్లి వచ్చి ఆమెతో పెళ్లి విషయం మాట్లాడింది. వారి సంభాషణల సారాంశం ఇది. ఆమెకి తన తండ్రి కొన్ని సంబంధాలు తీసుకురాగా ఆమె తల్లి వాటిని కాదని కూతురికి నచ్చేలా స్వయంవరం చాటించింది. తమ రాక్షస జాతి వీరులను కాక వజ్రకంఠుడు దేవతలకి గాని మానవులకి గాని నిన్నిచ్చి వివాహం చేయడని, అప్సరసల జాతికి చెందిన తనను నందనవనంలో విహరిస్తూ ఉండగా చూసిన వజ్రకంఠుడు బలవంతంగా తీసుకువచ్చి వివాహం చేసుకున్నాడని, అయితే రాక్షసులలో కూడా ప్రహ్లాదుడు, బలి లాంటి మంచివాళ్లు ఉన్నారని, అటువంటి వారిని ఎంచి వరించటం మంచిదని, అంతేకాని మానవ వీరుణ్ణి వరించాలనుకోవటం జరిగే పని కాదని, ఇక నిన్ను ఏకంగా ఎత్తుకెళ్ళిపోయి వివాహం చేసుకునేంత మొనగాడు మానవుల్లో ఉంటే ఇక్కడికి వచ్చినప్పుడు చూద్దామని ఆమె చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
వాళ్ళ మాటలన్నీ తలుపు చాటు నుంచి విన్న వీరవర్మ తెలివైన వాడవటం వలన అది పాతాళలోకమని, ఆమె రాక్షస పుత్రిక అని, ఆమె వివాహం కోసము స్వయంవరం ప్రకటించారని గ్రహించాడు. తర్వాత ఒకరోజు ఆమె తన దగ్గరికి రాగా అతడు ఆమె చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, నీ వృత్తాంతం రహస్యంగా ఉంచి నన్ను మోసం చేస్తున్నావు. నువ్వు నిజంగా రంభవే అయితే విమానంలో విహరిద్దాం పదా, నన్నిక్కడ బంధించినట్లు ఉంచడం దేనికి, నిజం చెప్పు అన్నాడు. అందుకామె నవ్వుతూ, ఇంద్రునికి తెలియకుండా నిన్నిక్కడ దాచాను. నువ్వున్నావని తెలిస్తే నిన్ను చెరసాలలో పెడతారు. నేను రంభనే, నా అందం నీకు నచ్చలేదా? నువ్వు నలకూబరుడి కన్నా చక్కగా ఉన్నావు, అందుకనే నిన్ను వరించాను, తెలిసిందా అంది. అది అబద్ధమని నీ పేరు చెప్పేంతవరకు వదలనంటూ ఆమెను గట్టిగా కౌగలించుకున్నాడు. ఆమె పెనుగులాడి చివరికి నిజం చెబుతాననేసరికి వదిలి చేయి గట్టిగా పట్టుకున్నాడు. పద్మసేన తన సకురాల్ని పిలిచి ఇతడేం చేశాడో చూడు అనటంతో ఆమె వచ్చి చూసి, అప్పుడే పాణిగ్రహణం అయిందన్నమాట, చనువిచ్చామని ఇంత సాహసం చేస్తావా రాకుమారా అంది. ఇది తప్పు కాదని, రంభతో సంభోగించగలగటము పుణ్యాత్ములకే లభించే వరమని తెలివిగా సమాధానం అతడు చెప్పడంతో సకురాలు పద్మసేన గురించి మొత్తం వివరించి చిత్రకూట పర్వతం దగ్గరున్న ఆలంబసుడు అనే రాక్షసుడి గురించి, మీరు సొరంగంలో పడటం గురించి, రాకుమార్తె రక్షించి ప్రాణాలు కాపాడటం గురించి అంతా వీరవర్మతో చెప్పింది. తనకు ప్రాణదానం చేసిన పద్మసేనకు కృతజ్ఞతలు తెలియచేసి తనను వెతుక్కుంటూ తన తమ్ముడు కూడా పర్వతం దగ్గరికి వెళ్ళి ఇక్కడికి చేరుకునే అవకాశం ఉందని అతడు బాధపడుతూ ఉండగా, అదంతా నేను చూసుకుంటాను, నిశ్చింతగా ఉండండి అని పద్మసేన చెప్పి అతన్ని సుఖింపజేసింది. కాశీ మజిలీ కథలు నూట ముప్పై ఆరవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.